శ్రీమాత్య నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024వ సంవత్సరం ఫిబ్రవరి 9వ తేదీన ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన మౌని అమావాస్య. ఈ మౌని అమావాస్య లోపు కుంభ రాశి వారికి భారీ ప్రమాదం పొంచి ఉంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. కుంభరాశి వారు ఈ చిన్న పని చేస్తే అన్నీ కూడా శుభాలే కలుగుతాయి. మరి ఫిబ్రవరి 9న మౌని అమావాస్య లోపు కుంభరాశి వారికి ఎటువంటి ప్రమాదం జరగబోతోంది? ఈ ప్రమాదం అనేది ఏ దిశగా ఎటు నుంచి రాబోతూ ఉంది? అంటే ఏ పని ద్వారా రాబోతూ ఉంది? అదేవిధంగా ఈ రాశి వారికి ఆరోగ్య సమస్యలు తలెత్తేటువంటి పరిస్థితులు ఎందుకు వస్తాయి? మరి కుంభరాశి వారు చేయవలసిన ఆ చిన్న పని ఏమిటి అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మేము ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళితే జ్యోతిష్య చక్రంలోని కుంభరాశి 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 నక్షత్ర పాదాలు. మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారి జీవితం అనేది ఎంతో ఆసక్తికరంగా ఉంటుంది. కుంభరాశి వారి శరీరం బలిష్టంగా ఉంటుంది. గుండ్రని ముఖాన్ని కలిగి ఉంటారు. మంచి ముఖ వర్చస్సును కలిగి ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా సంతోషంగా కనిపిస్తారు. కుంభరాశి వారికి జ్ఞాపక శక్తి అనేది ఎక్కువ. అలాగే కార్యదీక్ష, దక్షత కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశి వారు మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా చేయడానికి ముందుకు వస్తారు. అంతేకాకుండా వీరు చేసేటటువంటి పనులను మనస్ఫూర్తిగా చేస్తారు. కష్టంగా మనసుకు ఇబ్బందికి గురి చేసే, ఎక్కువగా శ్రమను కలిగించే పనులు చేయడానికి వీరు ఇష్టపడరు. ఎలాంటి ఆశించడం లాంటివి వీరి జీవితంలో ఉండవు. ఎప్పుడు ఏం ఆలోచిస్తారో ఎవరికీ అర్థం కాదు. తమకు ఎంత ఆస్తిపాస్తులు ఉన్నాయో కూడా తెలియని విధంగా కుంభరాశి వారు ఉంటారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు అందరిలాగా ఉద్యోగం చేయడం కానీ సాధారణ జీవితాన్ని గడపడం అస్సలు ఇష్టం ఉండదు. మిగిలిన వారి కంటే కూడా వీరు భిన్నంగా ఉండటానికి ఇష్టపడతారు. ప్రక్క వారి శ్రమను ఈ రాశి వారు ప్రత్యేకంగా లేదా పరోక్షంగా దోపిడీ చేయడం కానీ, అలాగే ఇతరులకు ఆనందం లేకుండా చేయడం కానీ, మరియు లోకానికి ఏమాత్రం తమ వల్ల లాభం అనేదే లేదు అని అనిపించే విధంగా ప్రవర్తించడం కానీ, ప్రకృతిని వినియోగించుకోవడం, ప్రకృతిని కాలుష్యంగా నాశనం చేయడం కానీ వీరికి అసలు నచ్చదు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
క్రమశిక్షణతో నూతన కార్యాల కోసం ఎల్లప్పుడూ ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఇతరులు వీరిని రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం కూడా ఉంటుంది. ఈ స్వభావం కారణంగా ఎంతో మంచి స్నేహితులను, ఆత్మీయులను కూడా దూరం చేసుకుంటూ ఉంటారు. ఇక తమ బాధను, బాధ్యతను ఇతరులకు చెప్పుకోవాలని, ఎవరి సానుభూతి పొందాలని ఎప్పుడు కూడా ఆశపడరు. వీరు తమ బాధను మనసులోనే దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం ద్వారా ఈ కుంభరాశి వారికి ఎక్కువగా విరోధాలు వస్తూ ఉంటాయి. విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నిస్తారు, కానీ వీరు ఆ ప్రయత్నంలో విఫలం అవుతారు. ఇక కుంభరాశి వారు ఇతరులకు హామీ ఉండి చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు వైద్య విద్యలు, సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాలు అన్ని కూడా వీరికి కలిసి వస్తాయి. ఇక ఈ యొక్క కుంభరాశి వారు గత కొంతకాలంగా ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడి 2024 ఏప్రిల్ మాసం చివరి వారం తర్వాత ఎంతో చక్కగా వీరి జీవితం ఆనందకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళబోతుందని చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఎంతో బాగా కలిసి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటి నుంచి వేరే జీవితం ఎంత బాగుంటుందో అంతే ప్రమాదకరంగా కూడా మారబోతూ ఉంది. అసలు వీరి జీవితం అనేది చాలా బాగుంటుందని చెప్పారు, కానీ ప్రమాదకరంగా ఎందుకు మారుతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక కుంభరాశి జాతకులు గత కొంతకాలంగా ఉండేటటువంటి అప్పుల బాధల నుంచి, అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి, బ్యాంక్ రుణాలు, ఇలా బ్యాంక్ లోన్లు తీర్చలేకపోవడం, అలాగే ఏవైనా ఫైనాన్స్ కంపెనీల్లో కట్టాల్సిన డబ్బులు కట్టలేకపోవడం, ఇలా అనేక రకాల సమస్యలతో, ఇబ్బందులతో బాధలు పడుతూ వచ్చారు. అయితే ఈ యొక్క కుంభరాశి వారు వీరి వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో, అలాగే ఆర్థిక స్థితిగతుల్లో మార్పులు అనేవి చోటు చేసుకోవడం మొదలుపెట్టిందని చెప్పొచ్చు. ఈ విధంగా వీరి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడంతో వీరి కుటుంబ జీవితంలో కూడా, అలాగే వీరి యొక్క లైఫ్ స్టైల్లో కూడా చేంజెస్ రావడం అనేది జరుగుతుంది. దీని కారణంగా చుట్టూ చూస్తున్న వారికి కుంభ రాశి వారి మీద అసూయ, ద్వేషాలు మొదలయ్యాయని చెప్పొచ్చు. నరుని కంటికి నల్లరాయి కూడా పగిలిపోతుంది అని మన పెద్దవాళ్ళు చెబుతారు. అదే సామెత ఇప్పుడు కుంభరాశి వారికి వర్తించబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అసలు ఎలా వీరు ఇలా ఎదుగుదలను చూస్తున్నారు? వీరికి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? అసలు వీళ్లకు ఇంతటి చేంజెస్ ఎలా వచ్చాయి? ఇటువంటి మాటలు కుంభరాశి వారిని చూసి గిట్టని వారు, అసూయ చెందేవారు అనుకుంటూ ఉంటారు. ఇంకా చెప్పాలంటే కొంతమంది స్ట్రైట్గా కూడా వచ్చి ఈ కుంభరాశి వారికి దగ్గరికి వచ్చి అడగడం కూడా జరుగుతుంది. కుంభరాశి వారు ముఖ్యంగా ఈ దుష్ప్రభావాల నుంచి బయటపడటానికి కొన్ని పరిహారాలను చేసుకోవాలి. ఈ దుష్ప్రభావం వల్ల, అలాగే ఈ యొక్క దృష్టి దోషాల వల్ల వీరికి ఏం జరుగుతుందంటే ఎంతో పెద్ద భారీ ప్రమాదం ఈ మౌని అమావాస్యలోపుగా కుంభరాశి వారికి పొంచి ఉంది. అంతేకాదు ప్రాణాలు పోయేటటువంటి పరిస్థితులు కూడా వస్తాయి. ఈ విధంగా ఈ యొక్క దృష్టి ప్రభావం అనేది ఇంతలా ప్రభావితం కాబోతుంది అని చెప్పాలి. కుంభరాశి వారి జీవితంలో ఈ మౌని అమావాస్య లోపుగా అంతలా ప్రభావితం కాబోతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మీరు ఎదుగుతున్న కొద్దీ కూడా మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోకండి. ఎందుకంటే కుటుంబంలో ఆదాయాన్ని సమకూర్చేది, అలాగే మీ కుటుంబాన్ని ముందుకు నడిపించేది మీరే కాబట్టి, అంటే కుటుంబం యజమాని మీరే కాబట్టి మీ మీద ఎవరి దృష్టి అనేది లేకుండా చూసుకుంటేనే మీ యొక్క కుటుంబం అనేది సంతోషంగా సాఫీగా ముందుకు సాగుతుంది. లేని పక్షంలో అనవసరంగా కుటుంబంలో అనేక రకాల గొడవలు తలెత్తే పరిస్థితులు వస్తాయి. అలా ఎందుకు జరుగుతుందంటే ఈ యొక్క కుంభరాశి వారికి బయట దిష్టి తగలడంతో, అంటే అది పెద్దవారికైనా చిన్నవారికైనా ఏడుపు దిష్టి అనేది తప్పకుండా తగులుతుంది. ఆ విధంగా మీకు దిష్టి తగలడం వల్ల మీరు ఇంటికి వచ్చిన తర్వాత ఆ దిష్టి ప్రభావం చేత నెగటివ్ ఎనర్జీ మిమ్మల్ని చిరాకుకు, ఇరిటేషన్కి గురి చేస్తూ ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు ఇలాంటి వాటి నుంచి బయటపడాలి. అలాగే ఈ ఇరిటేషన్ వల్ల మీకు ఇంట్లో మానసికమైన ప్రశాంతత, మనశ్శాంతి అనేది లేకపోవడం వల్ల మీరు ఎక్కడికైనా పని మీద ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదం జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. సో మీరు కొన్ని రోజుల వరకు, అంటే ఈ ఫిబ్రవరి 9వ తేదీ మౌని అమావాస్యలోపు మీరు ఎక్కడికైనా ప్రయాణం చేయాల్సి వస్తే మీతో ఎవరినో ఒకరిని మీతో పాటుగా తీసుకువెళ్ళండి. సెల్ఫ్ డ్రైవింగ్ ఈ సమయంలో మీరు చేయకపోవడమే మంచిది. ఇలా చేయడం ద్వారా మీకు రాబోతున్న భారీ ప్రమాదం నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారు ఈ మౌని అమావాస్యలోపు ప్రమాదం రాకుండా ఉండాలి అని అన్నా, ఒకవేళ వచ్చినా చాలా తక్కువలోనే ఈ యొక్క ప్రమాదం యొక్క ప్రభావం ఉండాలి అని అనుకునేవారు ఈ రాశివారు ఇప్పుడు చెప్పుకోబోయే పరిహారాలు చేసుకుంటే గనక చాలా వరకు కూడా ఉపశమనాన్ని పొందుతారు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు ఈ ఫిబ్రవరి 9వ తేదీ మౌని అమావాస్యలోపు ఏదైనా ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు లేదా ఏదైనా ప్రధానమైన కార్యక్రమానికి హాజరవ్వాలి అని చెప్పి మీరు బయటికి బయలుదేరుతున్నప్పుడు మీరు తీయని తీపి పదార్థాన్ని స్వీకరించి వెళితే కనుక ఆ పనిలో మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. మీరు ఆ పని దగ్గరకు వెళ్ళడం, ఆ పనిని పూర్తి చేసుకోవడం, ఇంటికి విజయవంతంగా తిరిగి రావడం జరుగుతుంది. అంటే అక్కడ మీకు ప్రమాదం ఏమీ జరగదని చెప్పాలి. కాబట్టి ఈ రాశివారు ఇంట్లో నుంచి పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక చిన్న బెల్లం ముక్కని నోట్లో వేసుకొని చప్పరిస్తూ బయటకు వెళ్ళండి. అదేవిధంగా మీ యొక్క ఆర్థిక స్తోమతను బట్టి అవసరమైన వారికి బియ్యం, పాలు, అంతేకాకుండా చిన్నదైనా కూడా ఒక వెండి నాణాన్ని దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ మీద ఉండే దోషాలు, దిష్టి లోపాలు తొలగిపోవడం జరుగుతాయి. ముఖ్యంగా కుంభరాశి వారు ఎవరి నుండి కూడా ఉచితంగా ఏ వస్తువును తీసుకోకండి. ఎంత చిన్న వస్తువైనా సరే ఏదో ఒకటి మీరు తీసుకున్న దానికి బదులుగా ఏదైనా ఇవ్వడానికి మీరు ప్రయత్నించండి. ఈ విధంగా కుంభరాశి వారు ఏదో ఒకటి బదులుగా ఇవ్వడాన్ని మీ జీవితానికి సంబంధించిన శాశ్వత అలవాటుగా మీరు చేసుకుంటే ఇంకా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశి వారు రాబోయేటటువంటి ఈ ఫిబ్రవరి 9వ తేదీన మౌని అమావాస్యలోపుగా భారీ ప్రమాదం నుండి తప్పించుకోవడానికి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటుగా రాత్రి పెరుగును తోడుగా పెట్టేసి ఉదయాన్నే పెరుగును అన్నంలో కలిపి ఆ పెరుగన్నంలో కొంచెం బెల్లం ముక్కను కలిపి గోమాతకు మీ చేతితో చక్కగా తినిపించండి. ఈ విధంగా మీరు చేయడం వల్ల ఈ మౌని అమావాస్య లోపుగా మీ మీదకి రాబోతున్నటువంటి ఆ భారీ ప్రమాదం అనేది మీ నుంచి పూర్తిగా తొలగిపోతుంది. ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.